అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మీ ముందర రావడానికి కారణము, ఈరోజు ఈ మెసేజ్ ఇవ్వడానికి కారణం ఏమంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లిం మైనారిటీ సోదరులందరూ గమనించాలి. కేంద్ర ప్రభుత్వం పెట్టిన వక్ఫ్ బిల్లు రాజ్యసభలో, దాన్ని ఈరోజు మేము వ్యతిరేకించాలి. కాకపోతే ఈ ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ హయాంలో ముస్లిం మైనార్టీలకు ఇచ్చిన హామీల్లో వక్ఫ్ సంస్థల స్థలాలను కాపాడతామని, మసీదు స్థలాలను కాపాడతామని, ఈద్గా స్థలాలను కాపాడతామని హామీలు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ బిల్లును చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తరఫున ఆమోదం పలికితే మా వక్ఫ్ సంస్థలను కాపాడకుండా పోతుంది. కావున ఈరోజు ఎంఐఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము, చంద్రబాబు నాయుడు గారు ఈ బిల్లును సపోర్ట్ చేయకూడదని. ఇంకో విషయం ఏమంటే, కూటమి ప్రభుత్వంలో ఉన్న ముస్లిం మైనార్టీ సోదరులందరూ గమనించాలి. ఈ వక్ఫ్ సంస్థ మాది మీది అనే కాదు, అందరిది, దేశంలో ఉన్న ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీది. కాబట్టి ముస్లిం సోదరులందరూ, కుటుంబ ప్రభుత్వంలో ఉన్న సోదరులందరూ దీన్ని వ్యతిరేకించాలని నారా చంద్రబాబు నాయుడు సీఎం గారిని మీరు మెసేజ్ ఇవ్వాలి, మీరు పోయి మాట్లాడాలి. లేకపోతే రాబోయే కాలంలో నల్ల చట్టాలు కేంద్ర ప్రభుత్వం ఇంకా తేవచ్చు. ఎన్ఆర్సీ లాంటి, ఎన్పిఆర్ లాంటి నల్ల చట్టాలను కూడా తెస్తుంది. దాన్ని కూడా వీళ్ళు ఆమోదం పలికే వీధిలో కనబడుతున్నారు. కాబట్టి రాబోయే కాలంలో ముస్లిం మైనార్టీల మీద చాలా పెద్ద భారం వస్తుంది, చాలా కష్టాలు వస్తాయి. ఆ కష్టాలను మేము ఈ రోజు గమనించి దీన్ని పోరాడాలని ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీని మేము ఈ మెసేజ్ ద్వారా తెలుపుతున్నాము. ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ముస్లిం మైనార్టీలకు ఆడపిల్లల్ని షాదీ కానుక ద్వారా 1,00,000 రూపాయలు ఇస్తామని, 50 ఏళ్ళు అయిన ముస్లిం మైనార్టీలకు పెన్షన్ ఇస్తామని, ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ ద్వారా లోన్లు ఇస్తామని ఇలాంటి హామీలు ఇవ్వడం జరిగింది. కాకపోతే 9 నెలల గడిచిన ముస్లిం మైనార్టీలకు ఈ రోజు వరకు పెన్షన్ రావడం లేదు, పెళ్లి కానుక రావడం లేదు, దాని గురించి మాట్లాడడం లేదు. మేము ఈరోజు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, దయచేసి ఆడపిల్లలు ఎంతమంది పెళ్లిళ్ళైనాయో ఎలక్షన్ తర్వాత మీరు వచ్చిన మీ రూలింగ్లో వచ్చినప్పటి నుంచి ఎంతమంది ఆడపిల్లలు పెళ్లిళ్ళైనాయో వాళ్ళని కూడా వాళ్ళ అప్లికేషన్లు స్వీకరించి వాళ్ళ కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయాలని, రాబోయే కాలంలో పెళ్లిళ్ళు జరుగుతున్నాయి కదా ఆడపిల్లల్ని, వాళ్ళని కూడా డబ్బులు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యమైన విషయం ఏమంటే, ఈ వక్ఫ్ బోర్డు బిల్లుని మీరు దయచేసి సపోర్ట్ చేయకూడదని నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. నా పేరు ఎన్ మొహమ్మద్ జునైద్, ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్, Adoni town president.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज बोलने का मकसद क्या है, आदोनी के अंदर कुटुंब प्रभुत्व आया है बीजेपी एमएलए मीनाक्षी नायडू साहब ने उसको लेके फिर के ये एमएलए काम नहीं करा था, मैं करा दूं बोल के बोले एमएलए मीनाक्षी नायडू एक्स इन्हें नहीं करा तो होको करा तो इन्हें सेंट्रल गवर्नमेंट से पैसे लाता बोल के मीनाक्षी नायडू साहब बोले। आधुनिक के अंदर माइनॉरिटी मुस्लिम्स के काम बहुत है, कहीं को बोले तो आज बोलना पड़ रहा है। एक फर्स्ट क्या है तो ईदगाह के बारे में, ईदगाह कई साल 2, 4, 5 साल हो गया, ईदगाह बारिश से मार के आके गिर गया। 2 करोड़ 60 लाख रुपए सैंक्शन हुए, पिछली गवर्नमेंट में हुए, तो इलेक्शन कोड पड़ने से रुक गए पैसा। वो अब तो खुला हुआ है। एमएलए साहब पार्थसारथी साहब, आप जाके पैसा लेके सैंक्शन करके लाओ ईदगाह को। और मोहम्मद अली पार्क में फंक्शन हॉल बनाया जा रहा है मुसलमानों के लिए। आज देखिए, प्राइवेट फंक्शन हॉल में 1 लाख रुपए एक दिन का लेता फंक्शन हॉल। ये गरीब आदमी कहाँ से लेंगे? इतने पैसे नहीं ला सकते। मोहम्मद अली पार्क का जो तामीर, जो फंक्शन हॉल है, वो उसे पूरा कराइए। ये हमारा डिमांड है एमआईएम पार्टी को से। और जो भी मसले हैं आधुनिक के अंदर डेवलपमेंट के है, वो कराओ। बहुत से मसले हैं, डेवलपमेंट तो एक भी नहीं हो रहा है, मैं देख रहे नजरअंदाज कर रहे हैं उसके बारे में। ये जल्द से जल्द काम पूरा करो। मेरा नाम बी नासिर हुसैन, MIC colony in-charge, MIM party, Adoni.
Hello friends, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే, జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూస్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకండి, పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే 1974 నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్సే ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్, ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.